హేమచంద్ర, అలాగే సుబ్బారావు గారు ఒక్కసారి. ఓకే. తర్వాత ఈ యాప్ వీటి గురించినటువంటి వివరాలన్నింటినీ కూడా కృష్ణారెడ్డి గారు అలాగే హేమచంద్ర గారు తెలియజేస్తారు. హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులందరినీ ఒక్కసారి వేదిక మీదకి వచ్చి యాప్ ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. జిల్లా గిరిధర్ గారు వచ్చారా? నిలబడండి. సునీల్ బసోట మురళి గారు, అలాగే మిగతా అసోసియేషన్ ప్రతినిధులు కొంతమంది పేర్లు తెలియదు సార్ నాకు, దయచేసి ఏమనుకోవద్దు. అందరికీ కూడా పుష్పగుచ్చాల ప్రదానం. మిత్రులందరూ వేదిక మీదకి రావాలి. ఇంకా ఎవరన్నా ఉన్నారా వెనక? సార్ ప్లీజ్, యాప్ ఓపెనింగ్ కార్యక్రమంలో మీరు అందరూ పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాను. రాయలసీమ కుమార్ గారు ఫాలోయింగ్ ఫ్యాన్స్ ఫాలోయింగ్. రవి గారు, జీకే గారు, G K family, Madhura sweets, S S family dhaba, Simhapuri, S N K foods, Srinivasulu Reddy గారు, హేమచంద్ర గారు అందజేస్తారు. సీమ, అలాగే అర్షద్ అర్షద్ గారు గారి నిర్వహణలో ఈ ఫుడ్ డెలివరీ యాప్ పాకెటో డెలివరీ యాప్ని హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులందరూ కూడా యాప్ని రిలీజ్ చేస్తున్నారు. గట్టిగా చప్పట్లతో ఉన్న వాళ్ళందరూ ఒక్క నిమిషం. హోటల్స్ అసోసియేషన్ కూడా ఈ పాకెటో ఫుడ్ డెలివరీ యాప్ని రిలీజ్ చేస్తున్నారు. గట్టిగా కృష్ణారెడ్డి గారు అందరూ.
హలో.
ఆపేస్తుంటున్నారా?
హలో.
పార్క్.
జనతా ధాబా సూర్య.
హోటల్ పరిశ్రమ మీ అందరికీ తెలుసు, ఎంతో రుచిగా భోజనం అందిస్తూ ఒక మంచి పేరు ఉంది. ఈ కాలం జరిగేటప్పుడు ప్రతి ఇంట్లో ఈరోజు వర్కర్స్ లేక ఆన్లైన్ ఫుడ్ యాప్ ఆన్లైన్ ద్వారా అలవాటు పడిపోయారు. దాని మీద కంటిన్యూ ఆ బిజినెస్ ఎక్కువ పెరుగుతూ ఆ స్టేట్ లెవెల్లో రెండు ఆన్లైన్ సంస్థలు హోటల్ పరిశ్రమ ఇబ్బంది పెడతారు. అంటే మేము లేకపోతే మీరు లేరు అనే ఉద్దేశంతో ఒక లక్ష రూపాయలు బిల్లు అయితే దాన్ని యాభై వేలు ఇవ్వటము, అరవై వేలు ఇవ్వటము కొంచెం ఇబ్బంది పెడుతున్న తరంలో మేము హోటల్ యజమానులందరూ కూడా రాష్ట్రం లెవెల్లో అంటే కస్టమర్ మీద ఎక్కువ భారం పడుతుంది. అంటే ఈ వంద రూపాయలు దోశ అనుకోండి, అది కస్టమర్కి పోయే లోపల నూట యాభై రూపాయలు వేస్తారు. అంటే అడిగేవాళ్ళు లేని ఉద్దేశంతో ఆ రెండు సంస్థలు ఇబ్బంది పెడుతున్నాయి ఉద్దేశంతో మేము స్టేట్ లెవెల్లో ప్రతి జిల్లాలో ఒక ఫుడ్ యాప్ డెలివరీ యాప్ open చేయాలి హోటల్స్ తరపున ఉద్దేశంతో మేము చేయడం జరిగింది. ఇది ఆలోచించి ఈరోజు సితార్ రెస్టారెంట్లో మీటింగ్ ఏర్పాటు చేయటం, దానికి హేమచంద్ర గారు ప్యాకెట్ ఒక ఫుడ్ యాప్ ఈరోజు డెలివరీ చేయడం జరిగింది. కస్టమర్లకు కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే తక్కువ దాంట్లో డెలివరీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యాప్ స్టార్ట్ చేయింది సుబ్బారావు గారి అల్లుడు గారు వారు. ఈ ప్రజలు కూడా ఏంటంటే ఆలోచించండి, మీకు ఎంత ఫుడ్ అమౌంట్ వేస్తారు, వాళ్ళు ఎంత తీసుకుంటారు ఆలోచించండి. కాబట్టి మీరు కూడా ఈ ఈ ప్యాకెట్ ఈ ఫుడ్ యాప్ని మీరు సపోర్ట్ చేయండి. తక్కువ పర్సంటేజ్లో మీకు అనుకున్న ప్రకారం డెలివరీ ఇస్తారు. ఇది ప్రతి జిల్లాలో కూడా, ఈ జిల్లాలో సక్సెస్ అయితే ప్రతి జిల్లాలో కూడా ఈ ఫుడ్ యాప్ డెలివరీ మేము స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి రెండు సంస్థలు చేసే మోసాన్ని కస్టమర్లు గమనించి హోటల్ యాజమాన్యం మేము లేకపోతే అని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మీరు అందరూ గమనించి ఈ ప్యాకెట్ ఫుడ్ యాప్ని మీరు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు నుంచి ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. అన్ని రెస్టారెంట్ దీంట్లో ఉంటాయి. దీనికి హోటల్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు ఆలోచించి, ఎందుకంటే మీరు ఫుడ్ ఇస్తారు, రెస్టారెంట్ కాకుండా చిన్న చిన్న బళ్ళకాలు కూడా తీసుకెళ్తారు వాళ్ళు. మరీ ఎంత అయిందంటే ఇంకా లేదు మేము ఫుడ్ అయిపోతే వాళ్ళు లేదని తెలుస్తుందంటే చిన్న చిన్న బళ్ళకాడ కూడా తీసుకెళ్ళే పనుకోండి. దీన్ని అరికట్టాలో చేసి మేము ఈ యాప్ స్టార్ట్ చేసాం. దీనికి హోటల్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా ప్యాకెట్ ఫుడ్ యాప్ని ఓపెన్ చేసి ఫుడ్ ఆర్డర్ ఇవ్వాల్సిన కోరుకుంటూ మీ ద్వారా తెలియజేస్తాం.
పేరు హేమచంద్ర. నేను నెల్లూరు రోడ్డుగా మీ ముందుకి ఒక యాప్ని తీసుకొని వస్తున్నాను. ఇది మిగతా యాప్ల కంటే మీకు బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తాము. వాళ్ళు వాళ్ళు మీ దగ్గర తీసుకునే కమిషన్ కంటే మీకు తక్కువలోనే నేను అది ఫుడ్ డెలివరీ చేయాలని ఒక మెయిన్ ఎయిమ్తో నేను ఇప్పుడు మీ ముందుకు రావడం జరుగుతుంది. నేను నాకు కంప్లీట్గా సహకరించిన ఆ, అమరావతి కృష్ణారెడ్డి గారు ఇరవై నాలుగు స- ఇరవై ఐదు సంఘాల కళా అధ్యక్షులు నాకు సపోర్ట్ బాగా చేసిన దానివల్ల మీరు కూడా నాకు సపోర్ట్ చేసి మీరందరూ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయడం వల్ల మీరు సాటిస్ఫై అవుతారు. నేను నేను మీకు బెస్ట్ సర్వీస్ ఇవ్వగలనని చెప్పి నాకు ఒక నమ్మకంతో నేను ఉన్నాను. కాబట్టి దయచేసి మీరందరూ ప్యాకెటో యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు యాప్లో మేము అనేకమైన ఆఫర్లు అన్ని రిలీజ్ చేస్తూ ఉన్నాము, ప్లాన్ చేస్తూ ఉన్నాము, ఇంకా బెటర్గా ఏది చేయాలి అనేది. సో దయచేసి మీరందరూ ఈ ప్యాకెటో యాప్ అనేది మీరు దయచేసి యా- అందరూ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి, యాప్ స్టోర్ నుంచి యాప్ స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి. చూడండి, నన్ను నాకు
గతంలో ఇదే విధంగా.